జై శ్రీరామ్. నేను మీ DHANUNJAYA HINDU. ఈరోజు మనం మహాభారతంలోని ఒక గొప్ప శిష్యుడైనటువంటి ఏకలవ్యుడి గురించి తెలుసుకుందాం. అసలు ఏకలవ్యుడు ఎవరు? ద్రోణాచార్యుడికి బొటనవ్రేలు ఎందుకు గురుదక్షిణగా ఇచ్చాడు? ఈరోజు మనం తెలుసుకుందాం. ముందుగా ఏకలవ్యుడి గురించి తెలియాలంటే మనం మహాభారతంలోకి వెళ్ళాలి. శ్రీకృష్ణుడు తండ్రి వసుదేవుడికి ఒక సోదరుడు కలడు. అతని పేరు దేవశ్రవుడు. దేవశ్రవుడికి ఒక కుమారుడు జన్మించాడు. కొడుకు జాతకాన్ని పండితులకు చూపించగా ఈ బిడ్డ పుట్టుక సమాజానికి చెడు చేస్తుంది అని చెప్పారు. ఈ బిడ్డను అడవిలో వదిలేస్తాడు దేవశ్రవుడు. ఆ తరువాత అడవిలో పడి ఉన్న పసిబిడ్డను అడవి తెగ రాజైన హిరణ్యుడు చూస్తాడు. తన భార్య సులేఖకు చూపించగా ఆ దంపతులు ఇద్దరూ తమ కొడుకుగా భావించి ఏకలవ్యుడు అని పేరు పెట్టారు. హిరణ్యరాజు ఎరుకుల కులానికి చెందినవాడు. ఈ కులం వారికి వేటాడడం వృత్తి. అందువలన ఈ కులం వారు విలువిద్యలో మంచి నైపుణ్యం ఉంటుంది. ఏకలవ్యుడు తండ్రి వద్ద విలువిద్య నేర్చుకోవడం మొదలుపెట్టాడు. హిరణ్యుడు జరాసంధుడి వద్ద సామంతరాజుగా ఉండేవాడు. ఒక యుద్ధంలో పాల్గొని హిరణ్యుడు మరణిస్తాడు. తండ్రి మరణంతో ఏకలవ్యుడు ఆ తెగకు రాజు అయ్యాడు. విలువిద్య నేర్చుకోవాలి అనుకుంటాడు. కానీ గురువు గురించి వెతుకుతున్న సమయంలో గురువు ద్రోణాచార్యుల గురించి తెలుసుకున్నాడు. అతని వద్దకు వెళ్ళి విలువిద్యను నేర్పమని అడిగాడు ఏకలవ్యుడు. అందుకు గురువు ద్రోణాచార్యుడు ఒప్పుకోలేదు. తాను క్షత్రియులకు బ్రాహ్మణులకు మాత్రమే విద్యను నేర్పుతాను, నీవు ఎరుకుల కులానికి చెందినవాడివి కాబట్టి నేను నేర్పలేను అంటాడు. అక్కడి నుండి బాధతో తిరిగి రాజ్యానికి వెళ్ళిపోయాడు ఏకలవ్యుడు. తనను తిరస్కరించిన ద్రోణాచార్యుడిని గురువుగా భావించి ఒక్క మట్టితో ద్రోణాచార్యుడి రూపంలో బొమ్మను తయారు చేశాడు. ఆ మట్టి బొమ్మ ఎదురుగా విలువిద్యను నేర్చుకోవడం మొదలుపెట్టాడు. మరోవైపు ద్రోణాచార్యుల వద్ద అర్జునుడు విలువిద్యను నేర్చుకుంటాడు. ఒకరోజు ద్రోణాచార్యుడు శిష్యులైన కురు పాండవులను వేటాడమని అడవిలోకి పంపుతాడు. వీరంతా కలిసి అడవిలో వేటకు వెళతారు. అదే అడవిలో విలువిద్యను సాధన చేసుకుంటున్న ఏకలవ్యుడిని చూసి ఒక కుక్క అరవడం మొదలుపెట్టింది. ఆ కుక్క తన ఏకాగ్రతను భంగం కలిగిస్తుందనే కోపంతో ఏకలవ్యుడు కుక్క తెరిచిన నోరు మూసుకునే లోపే ఏడు బాణాలను వరుసగా సంధించి నోరు కదపకుండా బాణాలను కుక్క నోటిలో దించుతాడు. కుక్క మూలుగుతూ కురుపాండవుల వద్దకు వస్తుంది. ఎవరు చేశారో అని చూడగా ద్రోణుడి మట్టి బొమ్మ ఎదురుగా విలువిద్యను నేర్చుకుంటున్న ఏకలవ్యుడిని చూస్తారు. అర్జునుడు ఒకేసారి ఐదు బాణాలను మాత్రమే సంధించగలడు. అడవిలో జరిగిన ఈ విషయాన్ని ద్రోణుడికి చెబుతారు.
ఒకసారి ద్రోణాచార్యుడు ప్రపంచంలో నీకంటే విలుకాడు ఉండనంత విధముగా నిన్ను తయారు చేస్తాను అని అర్జునుడికి మాట ఇస్తాడు. ఏకలవ్యుడు ఏడు బాణాలు సంధించడం గురించి తెలుసుకున్న ద్రోణుడు నేను ఎవరికీ విలువిద్యను నేర్పలేదు అని అంటారు. నా బొమ్మ ఎదురుగా అంత విలువిద్య నేర్చుకున్న వ్యక్తిని చూడాలి, అందుకే అడవిలోకి బయలుదేరుతారు ద్రోణాచార్యులు వారి శిష్య బృందం. ఏకలవ్యుడి దగ్గరకు వెళ్తారు. గురువు ద్రోణుడు రావడం చూసిన ఏకలవ్యుడు ఎంతో సంతోషంతో వారి పాదాలకు నమస్కరించి సన్మానించుతాడు. ఏకలవ్య, నీ గురువు నేనే అని చెబుతున్నావు కదా, మరి గురువుకి గురుదక్షిణ లేదా అంటాడు. దానికి లే ఏకలవ్యుడు తప్పకుండా ఇస్తాను, అడగండి గురువా అంటాడు. వెంటనే ద్రోణుడు నీ కుడి చేతి బొటన వ్రేలు ఇవ్వమని అడగగా ఏమాత్రం ఆలోచించకుండా తన బొటన వ్రేలుని కోసి ఇస్తాడు గురువు ద్రోణాచార్యుడికి. బొటన వ్రేలు పోయినా మిగతా నాలుగు వేళ్లతో విలువిద్యను నేర్చుకుంటాడు ఏకలవ్యుడు. తన తండ్రి వలె జరాసంధుడు రాజుకు సామంతరాజుగా అధర్మం వైపు నిలబడతాడు. జరాసంధుడికి శ్రీకృష్ణుడికి ఎంతో వైరం కలదు. వీరిద్దరి మధ్య పదిహేడు యుద్ధాలు జరిగాయి. జరాసంధుడు ఏకలవ్యుని విలువిద్య చూసి సేనాధిపతిగా నియమిస్తాడు. ద్వారకా మీదకు ఏకలవ్యుడు ఆధ్వర్యంలో సైనికులను యుద్ధానికి పంపాడు. ఏకలవ్యుడు విలువిద్య దెబ్బకు యాదవ సైనికులు అనేక మంది చనిపోయారు. ఈ విషయం తెలుసుకున్న శ్రీకృష్ణుడు స్వయంగా యుద్ధంలోకి దిగాడు. జరాసంధుడి సైన్యాన్ని ఓడిస్తాడు. ఏకలవ్యుడిని చంపబోతూ అతనితో ఇలా అన్నాడు, సోదరా ఏకలవ్య, నువ్వు నా సోదరుడివి. విధి వక్రీకరించడం వలన నీవు అడవిలో ఎరుకల కులానికి చెందినవాడిగా పెరిగావు అని నీవు యాదవ వంశస్థుడివి. గురు ద్రోణాచార్యుడు భయపడింది నిజమే అయ్యింది. కుల వివక్ష చూపి నీకు విద్య నేర్పకపోవడం నీకు చాలా అన్యాయం చేశాడు. నీవు మళ్ళీ జన్మించి గురు ద్రోణాచార్యుడిని చంపుతావు అని నీకు వరం ఇస్తున్నాను అని చెప్పి శ్రీకృష్ణుడు ఏకలవ్యుడిని చంపేస్తాడు. అలా మరణించిన ఏకలవ్యుడు తరువాత జన్మలో దృష్టద్యుమ్నుడిగా జన్మిస్తాడు. గురువు ద్రోణాచార్యుల మీద ప్రతీకారంతో చేసిన ఒక యజ్ఞంలో నుంచే పుట్టాడు దృష్టద్యుమ్నుడు. కురుక్షేత్రంలో గురువు ద్రోణాచార్యుడు తలను నరికివేశాడు. ఇలా యుద్ధం ముగిసిన తరువాత దృష్టద్యుమ్నుడు అశ్వత్థామ చేతిలో మరణించాడు. ఈ విధంగా ఏకలవ్యుడు రెండు జన్మలు మరణాల గురించి మహాభారతంలో తెలిపారు. ఏది ఏమైనా అసలు గురువు లేకుండా తన స్వీయ శక్తితో విలువిద్య నేర్చుకున్న ఏకలవ్యుడిని ఇప్పటి తరం విద్యార్థులు ఆదర్శంగా తీసుకోవాలి. గురుదక్షిణగా ప్రాణానికి ప్రాణమైన విలువిద్యను త్యాగం చేసి మంచి శిష్యుడిగా చరిత్రలో నిలిచిపోయాడు ఏకలవ్యుడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్, భారత్ మాతాకి జై.